దగ్గుతూ పోతే శొంటి కూడా ప్రియమే అన్నట్టుగా ఆన్లైన్ లో షాప్ చేసి రివ్యూస్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంట్లోకి షాపింగ్ చేయడం ఎక్కువైపోయింది. అదేమంటే రివ్యూ ఇస్తున్నా అని చెప్తున్నా. మా ఆయనకు కూడా అలవాటైపోయి కానీ నీ ఇష్టం నీకు అలా సాగుతుందని ఊరుకున్నారు. మిగిలిన ఫ్రూట్స్ అన్నిటితో ఈ ప్రాబ్లం ఉండదు కానీ బనానాస్ కి మనకి చిన్న చిన్న దోమలు వస్తూ ఉంటాయి కదా. సో అంతకు ముందు నేను నెట్ the plastic ఒక బుట్ట లాంటిది పెట్టుండేదాన్ని. అది చిన్న చిన్న హోల్స్ పడిపోయింది అనమాట. సో అందుకని ఈసారి మెటల్ the తీసుకున్నాను. ఇది స్ట్రాంగ్ గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి నాకు 288 రూపీస్ పడింది. బట్ క్వాలిటీ చాలా బాగుంది. దీని లింక్ నేను కమ్యూనిటీలో ఇచ్చి ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో అయితే లింక్ అని కమెంట్ చేయగానే డైరెక్ట్ గా లింక్ వచ్చేస్తది. ఇవి ఎవరో తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారంట. ఈ స్వీట్ అంటే నాకు ఎంత ఇష్టమో, కానీ బయట వర్షం పడుతుంది. ఇది ఫుల్ నెయ్యి వేసి చేస్తారు, టేస్ట్ ఉంటది అసలు, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ ఉంటది. కానీ నేత్రానందం తప్ప జిహ్వానందం లేకుండా పోయింది. దీంతో పాటు నాకు ఇష్టమైన కారపొడి కూడా పంపించారు. దాంతో జిహ్వానందం పొందొచ్చులేండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.